Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీతో రేపు రాత్రి లోపల మాట్లాడే తీరాలి. ఎన్నోసార్లు నీతో మాట్లాడాలని ప్రయత్నించాను, కానీ కుదరలేదు. కానీ ఇప్పుడు తప్పకుండా మాట్లాడాల్సింది. లేకపోతే జీవితాంతం నువ్వు ఎంతో నష్టపోతావు. జీవితాన్ని నష్టపోయే ప్రమాదం ఉంది. అలక్ష్యం చేయకుండా వినుతల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, బిడ్డ నిన్ను ఈరోజు ఎంపిక చేసుకొని నీకు ఈ సందేశాన్ని నేను అందిస్తున్నాను. ఎందువల్లంటే నువ్వు నాకు ఎంతో ప్రియమైన బిడ్డవు. నీకు మంచి చెప్పకుండా ఇంకెవరికి చెప్తాను చెప్పు. నువ్వు ఇప్పుడు నేను నా మాటలు పెడచెవిన పెట్టకుండా జాగ్రత్తగా విని అందుకో. నీ జీవితాంతం సంతోషంగా ఉండే ఒక మార్గం అనేది దొరుకుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ, నిర నిర్లక్ష్యం అనేది చేయకుండా మనసులో గట్టిగా నాటుకో తల్లి. ఈ సాయి బిడ్డవు నువ్వు. నీ మనసు ఎంతో సున్నితంగా ఉంటుంది. ఎవరికి కూడా హాని కలిగించాలి అని మనసులో కూడా అనుకోవు. నీకున్న దాంట్లోనే నీకు ఉన్నదానిలోనే ఇతరులకి పెట్టాలి అని చెప్పి చూస్తూ ఉంటావు. ఇతరులు బాధపడుతూ ఉంటే అయ్యో నా దగ్గర ఎక్కువ ఉంటే పెట్టగలనే, పెట్టుంటే బాగున్నే అని చెప్పి ఒక మనస్తత్వం గల ఈ బిడ్డవి ఈ సాయి బిడ్డవయ్యావు. ఆ దయాగుణమే నాకు దగ్గర చేసింది తల్లి. అలాంటి కల్మషం లేని నిజాయితీగా ధర్మాన్ని పాటిస్తూ ఇంత సహాయం చేసే గుణం ఉన్న నిన్ను నేను దూరం పెట్టలేను. నీవు కాదన్నా, నువ్వు అలక్ష్యం చేసినా నీకు కొన్ని మాటలు చెప్పే తీరాలి. నిన్ను ఆదుకోవటానికి, రక్షించడానికి, కాపాడటానికి సదా ఈ సాయి నీ వెంటే ఉంటాను కదా. అలాంటప్పుడు కొన్ని విషయాలు, నీకు తెలియని విషయాలు చెప్పాల్సిన అవసరం నా బాధ్యతమ్మా. అందుకే ఈరోజు నీతో ఈ మాటలు చెబుతున్నాను. నీ మనసులో ఒక గట్టి సంకల్పమే ఉంది. నీ కోరిక తీరాలి అని నువ్వు ఆశపడుతున్నావు. నీ కోరిక, నీ సంకల్పాన్ని రేపు రాత్రి పన్నెండు గంటల లోపు నా దగ్గర మొరపెట్టుకున్న పక్షంలో తప్పకుండా నీ కోరిక తీరుతుంది. అదేంటి బాబా రేపు పన్నెండు గంటలు అని చెప్తున్నావేమో, రేపు గురువారం బిడ్డ. ఈ గురువారం అనేది ఈ బాబాకి ఎంతో ప్రీతికరమైనది, నీకు తెలుసు కదా. ఈ పన్నెండు గంటల లోపల గురువారం రోజు నా దగ్గర నీ సంకల్పాన్ని విన్నవించుకున్న పక్షంలో తప్పకుండా ఆ కోరికను నెరవేర్చే బాధ్యత నాది. ప్రతిసారి నా దగ్గర భక్తి శ్రద్ధలతో నువ్వు వేడుకుంటూ ఉంటావు. నీ కుటుంబం కోసం, నీ కోసం, నీ జీవితం కోసం, నీ పిల్లల కోసం వేడుకుంటున్న నీ కోరికలు న్యాయమైనవే కాబట్టి వాటిని నీకు ఆపద లేనటువంటి వాటిని నేను తీర్చాను. ఇప్పుడు నీ మనసులో ఒక గట్టి సంకల్పమే ఉంది. ఆ సంకల్పం తీరాలి, నెరవేరాలని నువ్వు ఎంతగానో ఆశపడుతున్నావు. అది ఆ సంకల్పాన్ని నా దగ్గర గట్టిగా సంకల్పించుకో, నా పాదాల చెంత వదులు. రేపు రాత్రి పన్నెండు గంటల లోపల నీ సంకల్పాన్ని నా దగ్గర విన్నవించుకున్న పక్షంలో తప్పకుండా నీకు నెరవేరుస్తాను. ఆ గురువారమే నీకు నీ కోరికకు సంబంధించిన మంచి మార్గాన్ని ఏర్పరుస్తాను. అది ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా, ఎలాగ తీరదు అని నువ్వు నమ్ముకున్నా తీర్చేలా ఈ బాబా చేస్తాను కదా. అది ఎలాంటి సమస్య అయినా సరే నీకు సాయి తీర్చి నీ చేతిలో పెడతాను కదా తల్లి. ఎన్నో రోజులుగా వేడుకుంటున్నా కరుణించని బాబా రేపటి లోపల ఎలా కరుణిస్తావు బాబా అనే ప్రశ్న కూడా నీ మనసులో మెదలాడుతుంది కదా తల్లి. నీ కోరిక తీరే ఒక మార్గం కూడా నేను చెబుతాను, ప్రయత్నించి చూడు బిడ్డ. రేపు గురువారం రోజున చక్కగా నా పూజ ఎలాగో చేసుకుంటావు, ఆ విషయం నాకు తెలిసిందే. నా అష్టోత్తర శతనామావళిని పఠించు. ఆ నూట ఎనిమిది నామాలు నూట ఎనిమిది మంత్రాలు లెక్క. ఆ నూట ఎనిమిది శతనామావళిని నువ్వు పఠించిన పక్షంలో నీకున్న దిష్టి దోషాలు కానీ ఎలాంటి కర్మలు కానీ తొలగిపోతాయి. నీకు గురుబలం పెరిగి నీ కోరికలు తీరే అతి పెద్ద వరంగా నీకు మారుతుంది. నువ్వు ఒక్కసారైనా సరే రోజు కూడా ఈ సాయి శతనామావళి, అష్టోత్తర శతనామావళిని పఠించిన పక్షంలో నీకు జీవితమే ఆహ్లాదకరంగా, సంతోషకరంగా, రాజయోగాన్ని కురిపించే ఒక జీవితం నీకు ఏర్పడుతుందమ్మా. ఇది అక్షరాల నిజం. నా అష్టోత్తర శతనామావళి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క మహిమ ఉంది. అన్ని సమస్యలకు, అన్ని కోరికలకు తీర్చే ఒక మంత్రాలుగా అవి నీకు ఉపయోగపడతాయి. రేపే గురువారం కదా, ప్రారంభించు, పఠించటం ప్రారంభించు. రేపు ఆ నూట ఎనిమిది నామాలు నువ్వు చదివిన పక్షంలో, భక్తి శ్రద్ధలతో నన్ను వేడుకొని నీ సంకల్పాన్ని చెప్పుకున్న పక్షంలో తప్పకుండా నీ కోరిక తీరుతుంది. తీర్చే బాధ్యత ఈ సాయిది. ఈ సాయి ఒక్కసారి మాట ఇస్తే అది నెరవేరుస్తానని నీకు తెలుసు కదా. నీ భారాన్నంతా నా పాదాల చెంత విడిచి నువ్వు ధైర్యంగా ఉండు అని నేను ఎప్పుడూ చెప్పే మాటకి కట్టుబడి ఉంటాను. నీ భారాన్ని నా మీద మో మోపినచో తప్పకుండా నేను మోసి నీకు ఒక ఉపశమనాన్ని కలిగిస్తాను. అలాగే నీ మనసులో ఉన్న అలజడిని అంతా నా పాదాల చెంత వదులు. నిన్ను సప్త సముద్రాల నుంచైనా సరే సాయి అని పిలవగానే దాటి వచ్చి నిన్ను కాపాడుకుంటాను. ఎక్కడున్నా ఎక్కడైనా సరే నా భక్తులకు నేను అండగా ఉంటానని ఎన్నోసార్లు నేను మీకు చెప్పే ఉన్నాను. నా సమాధి నుంచి కూడా మీతో మాట్లాడగలనని నిరూపించున్నాను కదా.
ఇవన్నీ తెలిసిన నా బిడ్డ, అయ్యో నా కోరిక తీరుతాదో లేదో, బాబాకి మొరపెట్టుకున్నాను అయినా నెరవేరుతుందో లేదో అనే ఒక చిన్న అనుమానం నీకెందుకు కలుగుతుంది చెప్పు? ఆ అనుమానం కలగటం అనేదే నన్ ఒక నమ్మకం లేకుండా ఉండటం. కాబట్టి మొదట శ్రద్ధ, సబూరి, నమ్మకం, ఓపిక అనే రెండింటినీ నువ్వు పెంచుకో బిడ్డ. నేను ఎప్పుడూ చెప్పే ఈ రెండు సూత్రాలను నువ్వు పాటించిన పక్షంలో నేనే ఇవ్వటం కాదు, నువ్వే నీ వరాల్ని సంపాదించుకోవచ్చు. జీవితంలో నువ్వు కోరింది తప్పకుండా కాలమే నీకు చేరుస్తుంది. ఓపిక అనేది ఎంత అద్భుతమైన ఒక వజ్రం లాంటిది. ఓపికగా ఉన్న వాళ్ళు చెడిపోయినట్టు చరిత్రలో లేదు బిడ్డ. అలాగే నమ్మకాన్ని ఎవరైతే పెంచుకుంటారో తప్పకుండా ఆ నమ్మకం నిన్ను గెలిపిస్తుంది. ఈ మాట అక్షరాల నిజం. కాబట్టి ఈ రెండు సూత్రాలను కూడా మరువద్దు. ఇక రేపు గురువారం రోజు వీలైనంత వరకు నా దర్శనం చేసుకో తల్లి. నువ్వు నా దర్శనం కోసం ఆరాటపడుతున్నావు. నీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వచ్చి నా దునిని తాకి నా దర్శనం చేసుకో. నా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది. ఈ సాయిని చూడాలని నీకు ఉంది కదా. నీ కష్టాలు నా దేవాలయానికి వచ్చి మొరపెట్టుకున్నప్పుడు నీ మనస్సులో కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. నీ మనసు భారం తగ్గుతుంది. కాబట్టి తప్పకుండా రా, నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. బాబా షిరిడి ఎప్పుడు నాకు అనుగ్రహం అనుకుంటున్నావేమో, అన్నీ వస్తాయి తల్లి. నీ అనుకూల పరిస్థితులను బట్టి నీకు అనుకూలంగా ఉన్న సమయంలో తప్పకుండా నా షిరిడి దర్శనం కూడా నీకు కల్పిస్తాను. రేపు మాత్రం గురువారం రోజున నా దర్శనానికి వస్తావు కదూ. నా నీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నాది. సాయి అని పిలిచిన వాళ్లకు ఎలాంటి కొరత ఉండదని నీకు తెలుసు కదా. అన్నానికి గుడ్డకి కాదు, వాళ్లకు ఉండే పేదరికం కూడా దూరం చేసే శక్తి ఈ సాయికి ఉందని నువ్వు నమ్ముతావు. కాబట్టే నీ వెంటే నేనున్నానమ్మా. ఎక్కడైతే నమ్మకం అనే మాట పెంచుకుంటారో నేను అక్కడే ఉంటానని తెలుసు కదా. కాబట్టి ఈ నమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దు బిడ్డ. రేపు రాత్రి పన్నెండు గంటల లోపల నీ కోరిక తీర్చే బాధ్యత నాది కదా. ఈ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు చెప్పు? అన్నీ ఈ సాయి చూసుకుంటాను. నీ బాబా మాట తప్పనని నమ్మకంతో ఉండు. ఇక ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపో తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.